ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు తాజాగాను ఊరట దక్కలేదు. మార్చి 15న ఆమెను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఆమె ఢిల్లీలోని తీహార్ జైల్లోనే ఉన్నారు. పలుమార్లు బెయిల్ కోసం దరఖాస్తు చేసిన కోర్టు నిర్వధ్యంగా తిరస్కరించింది. కాగా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే ఈడీ 7 ఛార్జిషీట్లు దాఖలు చేసిన సంగతి తెలిసిందే. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు పలుమార్లు తోసిపుచ్చింది. ఢిల్లీ మద్యం కేసులో తనపై నమోదు మనీ లాండరింగ్ కేసును సవాలు చేస్తూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. తనకు బెయిల్ ఇవ్వాలని కోరారు. మార్చి 15న ఆమె అరెస్టు కాగా మార్చి 26 నుంచి ఢిల్లీలోని తీహార్ జైల్లోనే ఉన్నారు. కవితపై ఈడీ కేసులతో పాటు సిబిఐ కూడా అవినీతి ఆరోపణపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీంతో కవిత ఈడీ కేసు, సిబిఐ కేసులను ఎదుర్కొంటున్నారు. బెయిల్ కోసం కోర్టు దరఖాస్తు చేసుకున్న ప్రతిసారి ఈడీ, సిబిఐలు గట్టి వాదనలు వినిపించి కవితకు బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఆమెకు మరోసారి నిరాశ తప్పలేదు. కాగా ఢిల్లీ మద్యం కేసులో వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు మాగుంట రాఘవ, మరో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి ప్రస్తుతం బెయిల్పై ఉన్న సంగతి తెలిసిందే. అయితే మద్యం వ్యవహారంలో ఈడీ, సిబిఐ కేసుల్లో ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు తిరస్కరించింది. ప్రతివాదుల వాదనలు వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో ప్రతివాదులుగా ఉన్న దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐలకు అత్యున్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. తమ పిటిషన్పై వెంటనే విచారణ చేపట్టాలని కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి న్యాయస్థానాన్ని కోరారు. అయితే ఆగస్టు 20న విచారిస్తామని justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం స్పష్టం చేసింది. 5 నెలల నుంచి కవిత జైల్లో ఉన్నారని ఆమె తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. 463 మంది సాక్షులను దర్యాప్తు సంస్థలు విచారించాయన్నారు. మద్యం కుంభకోణంలో ఆమె పాత్ర ఏమీ లేదన్నారు. అందువల్ల ఆమెను బెయిల్ ఇవ్వాలని కోరారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న వారిని బెయిల్ ఇచ్చారని ఆయన కోర్టు దృష్టికి తెచ్చారు. అయినప్పటికీ కోర్టు ఆయన వాదనలను తిరస్కరించింది. ఆగస్టు 20న విచారిస్తామని స్పష్టం చేసింది.